టీటీడీలో పనిచేసే కొంతమంది హిందూ ధర్మాలు వ్యతిరేకించే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుని విధుల నుంచి తొలగించడం స్వాగతిస్తామని బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి కర్నూలులో తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే అన్యమతస్తులు స్వచ్ఛందంగా వైదొలగాలని విష్ణువర్ధన్ కోరారు.
అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమైనాయి. ఈ రాష్ట్రం ఈరోజు అనేక సమస్యలు ఉన్న సమయంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, Janasena కూటమి అధికారంలోకి వచ్చింది. దశల వారీగా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కేంద్రం సహకారంతో అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని పలు వేదికల్లో ముఖ్యమంత్రి గాని ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. కేంద్రం సహకారం ఈ రోజు పెద్ద ఎత్తున ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఈ రోజు మంత్రులు కూడా అనేక వేదికల్లో చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన విషయంలో భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకారము అందిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తుంది. రెండోది, ఆంధ్రప్రదేశ్ లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అన్య మతస్థులకు సంబంధించిన విషయంలో గత అనేక సంవత్సరాలుగా దానికి సంబంధించిన చర్చ జరుగుతుంది. కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆ యొక్క సన్నిధిలో వివిధ విభాగాల్లో వెంకటేశ్వర స్వామి మీద, హైందవత్వం మీద, లేకపోతే హిందూ సమాజం మీద, హిందూ ధర్మం మీద విశ్వాసం లేనటువంటి కొంతమంది వ్యక్తులు అక్కడ పనిచేయడం అనేటువంటిది తిరుమల తిరుపతి దేవాలయం ఆంధ్రప్రదేశ్ హిందూ దేవాలయ చట్టానికి అది వ్యతిరేకం. బట్ ఈ మధ్య నలుగురు ఉద్యోగుల విషయంలో తిరుమల తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. ఒక